జగిత్యాల బైపాస్ రోడ్లోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో గురువారం రోజున జరిగిన ప్రత్యేక సత్ సంఘానికి జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి అడువాల జ్యోతి లక్ష్మణ్ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. మధ్యాహ్న హారతి అనంతరం భక్తులందరికీ అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. సాయంత్రం పల్లకి సేవ జరిగింది.
జయ శ్రీ గురుదేవ దత్త, జయ శ్రీమన్నారాయణ రాధే రాధే. డబ్బా వచ్చినది. రాలే రాలే ఇప్పుడైనా
శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
రాయసారు రెండు అగరబత్తులు. గంగాధర్ రాజం
రెండు అగరబత్తులు. అమ్మ సైడ్ గుండూరు ఆరతిస్తారు, ఎదురుగుండద్దు, ఎవరు ఎదురుగుండద్దు. శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
భగవద్బంధువులకు షిరిడి సాయిబాబా దేవాలయము కృష్ణానగర్ స్వాగతం. ఈరోజు ఉదయము సత్సంగ కార్యక్రమం భక్తులచే ఘనంగా నిర్వహించబడేది. సాయంత్రం పల్లకి సేవ కార్యక్రమం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమంలో భాగంగా వచ్చే మాసము పదకొండవ తేదీ గురువారము నుండి పద్దెనిమిదవ తేదీ గురువారం వరకు వెయ్యి ఎనిమిది కలశాలతోటి అఖండ సాయినామాన్ని భక్తుల సహకారంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి భక్తులు పైన శ్రమ రూపేణ వచ్చి కార్యక్రమాన్ని వాళ్ళు విజయవంతం చేసుకొని సాయినాథుని ఆశీస్సులు పొందుతున్నారు. ఈరోజు గురువారము ప్రతి గురువారము రెండు వందల మందికి ఉచితంగా భోజనం పెట్టడం జరుగుతున్నది. బాబా ప్రసాదంగా ప్రతి పౌర్ణమికి మూడు వందల మందికి ఉచితంగా భోజనం పెట్టబడుతున్నది. ఇటు కార్యక్రమాలన్నీ భక్తుల సహస్తాలచే బాబా ఆశీస్సులచే నడుపుతున్నారు. సాయిరామ్.
ఈ తనువు రాలని బాబా నీ సేవలో కాలెందుకు? ఈ తనువు రాలని బాబా నీ సేవలో, ఈ కనులు మూయని బాబా నీ పూజలో.
నేను రోజు వచ్చినాను. అరే నేను రెగ్యులర్ వచ్చిన నేను
మంచిగా నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి, మంచి పేరు ప్రతిష్టలతోటి అన్ని జయం జరగాలని సాయిబాబా ద్వారా మీకు ఆశీర్వచనం ఇస్తున్నాను.
వస్తా వస్తుందా? ఇక మొన్న నేను రెగ్యులర్ కదా. నువ్వంటే కొంచెం విఐపి అయితే.
మంచిగా.
దొరారు రామకృష్ణరావు రామకృష్ణ
చేసిన.
రైట్, ఇది ఇది ఇది
ఓపెన్ మళ్ళీ చెప్తాను.
Right, thank you.
Hello.
అది జన్మ ఉన్నాడు ఇక్కడ దా, దా, కొట్టాకు. Thank you.
Sai Om Sai Shri Sai Jaya Jaya Sai. Om Sai Shri Sai Jaya Jaya Sai. Om Sai Shri Sai Jaya Jaya Sai.